బాయ్స్ అయితే నైట్ నిద్రపోయేటప్పుడు చేసే పని ఏంది?
ఖచ్చితంగా చేస్తారు బ్రో, డైలీ చేస్తారు.
డైలీ చేస్తాం, కాకపోతే నిద్ర పట్టదు కదా.
అసలు.
మొబైల్ వాడతాం bro.
Foreign tour bro, foreign tour bro.
గల్ని ఉమెన్గా మార్చేది, గల్ని మెన్గా మార్చేది కాదు.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
మెన్ మెన్.
నాకేదో తెలుస్తుంది, వద్దులే.
చెప్పు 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 చెప్పు.
వద్దు వద్దు bro.
Hi bro.
Hi bro.
Name?
Arunachalam.
Arunachalam.
Nitin.
Nitin. Srikanth.
Anil.
Ravi.
మీ పేరండి?
రాణి.
భవానీ.
కృష్ణ.
అర్జున్.
అర్జున్. కృష్ణ అర్జున్ యుద్ధమేనంగా కురుక్షేత్రం. గర్ల్స్ని ఉమెన్గా మార్చే మూడు అక్షరాలు ఏంటి? మెయిన్ మీకే. గర్ల్స్ని ఉమెన్గా మార్చే మూడు అక్షరాలు.
ట్రాన్స్జెండర్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ట్రాన్స్జెండర్.
ఆహా, మూడు అక్షరాలుగా అంటే గర్ల్స్నే మామూలు గర్ల్స్, తర్వాత ఉమెన్స్ అవుతారు.
ప్రశ్న చేశారు గణేష్.
3 లెటర్స్ ఉంటాయి. స్త్రీ. స్త్రీ. స్త్రీ కాదు, గల్ని ఉమెన్గా మార్చేది, గల్ని మెన్గా మార్చేది కాదు.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
మెన్ మెన్.
నాకేదో తెలుస్తుంది, వద్దులే.
చెప్పు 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 చెప్పు.
వద్దు వద్దు బ్రో.
బస్సులో ఎంతమందిని కూర్చోబెట్టచ్చు?
30-40 members.
50.
50 అని ఉండదు, 50 40 1 అని కూడా ఉండదు.
54.
ఎగ్జాక్ట్లీ సార్, ఉంటాయి.
కెపాసిటీ ఎంత పడితే అంత, మనం చెప్పలేము. బస్సులో ఎంతమందిని కూర్చోబెట్టచ్చు?
బస్సు పట్టేంత.
పట్టినంత మంది.
ఇంత
ఎంతమంది పడితే అంతమంది.
కేరళలో అరటి పండ్లు వాళ్ళు కేరళలో ఎలా తింటారు?
తోలిప్పుకొని నోటితోనే.
నాకు అర్థం కాలేదు సార్.
అన్నంలో కలుపుకొని తింటారు. అన్నంలో కలుపుకొని తింటారు.
ఏం చెప్పేవరా?
అన్నంలో కలుపుకొని కూడా తింటారులే, కానీ కరెక్టే వాళ్ళు తింటారు.
ఉడకబెట్టుకొని తింటారు.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
అసలు కరెక్ట్ ఆన్సర్ చెప్పమంటారా? మీలో ఒకరు కరెక్ట్ ఆన్సర్ చెప్పారు, మనోడు చెప్పిండు కరెక్ట్ ఆన్సర్.
తోలు తీసుకొని తింటారు.
తోలు తీసుకొని.
తొక్క తీసి తింటారు.
బాయ్స్ది వెరీ స్మూత్గా ఉంటుంది, గర్ల్స్ది వెరీ హార్డ్గా ఉంటుంది. అయితే గర్ల్స్ వల్లనే బాయ్స్ది విరిగిపోతుంది.
మనసా?
హార్ట్. హార్ట్.
బ్రతికున్నప్పుడు దాని మీద నడిస్తే ఏమంది, కానీ చనిపోయిన తర్వాత మాత్రం దాని మీద నడిస్తే ఖచ్చితంగా అరుస్తుంది.
చెప్పులు.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
చెప్పులు బ్రతికున్నా చచ్చినా ఒకే సౌండ్ వస్తుంది కదా. మీ చుట్టే ఉంది ఆన్సర్ కూడా.
ఐడియా లేదు బ్రో. క్లూ ఏమైనా ఉందా?
మీరు ఇటు సైడ్ వచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటారు.
ఇటు సైడ్ వచ్చేప్పుడు చూసావైతే వేరే వేరే ఉంటాయి, వేరే వేరే ఉంటాయి.
చెట్లు. చెట్లు.
చెట్టు ఆకులు. ఆకులు ఫస్ట్ మామూలుగా ఉన్నప్పుడు ఏం కాదు, ఎండిపోయిన తర్వాత సౌండ్ వస్తుంది. అంటే లేడీస్ నిద్రపోయేటప్పుడు చేసే ఫస్ట్ పని ఏంటి? పడవడం బాయ్స్ కూడా చేస్తారు కదా.
డోర్ లాక్ చేసి.
డోర్ లాక్ బాయ్స్ కూడా చేస్తారు, జెంట్స్ కూడా చేస్తారు, లేడీస్ చేస్తారు. దాని మీద మనసులో ఆగుతూ ఉంటుంది, చేసినా లేదా, ఆ పని చేసినా లేదా, చేసినా లేదా అని.
ఇంట్లో పనేనా?
వాళ్ళని అడిగితే తెలుస్తుంది, వాళ్ళని అడిగితే తెలుస్తుంది బ్రో. మా అమ్మని అడిగితే మేము.
బాయ్స్ అయితే నైట్ నిద్రపోయేటప్పుడు చేసే పని ఏంది?
ఖచ్చితంగా చేస్తారు బ్రో, డైలీ చేస్తారు.
డైలీ చేస్తాం, కాకపోతే నిద్ర పట్టదు కదా
అసలు.
మొబైల్ వాడతాం bro.
Foreign tour bro, foreign tour bro. విప్పేయటమే, VPN on చేయటం, సెలబ్రిటీలను అందరినీ చూసి పడుకోవటం.
పడుకోవడం.
నా హ్యాబిట్, నేను నార్మల్గా ఇన్స్టా వాడి పడుకుంటాను. లాస్ట్ నైట్ లాస్ట్కి ఇన్స్టా వాడి పడుకుంటాను బ్రో.
చేతికి పని చెప్తాను బ్రో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంతకంటే చెప్పడం కష్టం.
సిలిండర్ ఆఫ్ చేయడం, ఇంట్లో సిలిండర్ స్టవ్ ఆఫ్ చేయడం,
హ్యాట్స్ ఆఫ్, ఒప్పేసుకున్నావు.
ఎలా ఇది? How is it's possible? నువ్వు ఎంత వేగంగా పరిగెడితే అది అంత వేగంగా వస్తుంది, దాన్ని పట్టుకోవడం కొంచెం కష్టం.
ఎందుకు
ఎగిరి పట్టుకుంటావా? స్పైడర్ మ్యానా?
బంతి, గాల్లో బంతి.
బాబు బాబు నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
బంతి పట్టుకుంటావు కదా తర్వాత.
ఒకసారి మళ్ళీ క్వశ్చన్ అడిగి.
నువ్వు ఎంత వేగంగా పరిగెడితే అది అంత వేగంగా వస్తుంది, కానీ దాన్ని పట్టుకోవడం కొంచెం కష్టం.
ముందు నుంచి వచ్చేదా వెనకాల నుంచి వచ్చేదా?
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
పరిగెత్తినప్పుడు నేను
ఆయాసం, నీడ, చెమట,
ఆయాసం. మన అందరికి చిన్న పనిష్మెంట్ ఉంది. ట్రూతా డేరా?
డేరే.
డేరేనా? మీ వాడికి ముద్దు పెట్టు.
వీళ్ళిద్దరు నీ బంపర్ ఆఫర్, వీళ్ళిద్దరు ఎవరికైనా ముద్దు పెట్టచ్చు.
సరే, ట్రూత్ బ్రో. ట్రూత్.
ఎంతమంది లవర్స్?
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎవరు లేరు.
ఇంతకుముందు?
అంతకుముందు ఒకరు.
ఒకరు. ఓకే, ఇంకా నువ్వు పక్కకు వచ్చేసి. ట్రూతా? నేను అడగలేదు ట్రూతా డేర్ అని.
నేను అడుగుతా.
నేను అదే అడుగుతానా? సరే, మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు?
మా ఫాదర్.
మీ డాడీ గురించి ఎవరన్నా అడుగు, ఇప్పుడు నేను అడిగితే నువ్వు ఏమని చెప్తావు?
ఆయన లాంటి ఆయన ఎవరు ఉండరు.
నీకేం పనిష్మెంట్ ఇవ్వాలా? నాకన్నా హైట్ ఉన్నాడు, కొడతాడేమో నన్ను గుడ్డ తీసి. ఓకేనా? ఎన్ని నీళ్ళు ఉన్నాయి ఈ రాసి దీంట్లో?
కొలవలేదు నేను.
ఓకే, కరెక్ట్. చాలే, ఎక్కువ ఎక్కువ అడిగితే నన్ను కొట్టేలాగా ఉన్నాడు. Okay, thank you bro.
అందరూ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
Like, share, subscribe to Gaalisantha.